సర్వవిశ్వన్యస్తపాదపద్మాయతే వామహస్తాలోలవేదశాస్త్రాయతే జ్ఞానసూర్యాయతే దత్తరూపాయతే శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీవేణుగోపాలకృష్ణాయ వందనం. శ్రీ దత్తస్వామి వారి దివ్య సందేశము, లక్ష్మణ గీతాసారము. పరమాత్మ జ్ఞాన ప్రేమానంద స్వరూపుడు. జ్ఞాన ప్రేమానందముల ఘనమే పరబ్రహ్మము. పరబ్రహ్మము అనంతము. పరబ్రహ్మము యొక్క శక్తియే మాయ. మాయ జీవుని ఊహలకు అందరానిది. మాయ రహస్యము పరమాత్మకే తెలియును. అందువలననే జీవుడు పరమాత్మకు దాసోహం అని శరణాగతి చేయవలసి ఉన్నది. ఈ మాయతోనే పరమాత్మ ఈ విశ్వమును నిర్మించినాడు. ఈ చలనచిత్రము వంటి విశ్వము పరమాత్మకు వినోదమునిచ్చుచున్నది. ఇది పరమాత్మకు మేల్కొని కనులు తెరచినప్పటి కల వంటిది. జీవులతో సహా ఈ విశ్వమంతయును పరమాత్మలో అత్యల్ప కణమై దాదాపు లేనిదే అని తెలుసుకొనవలయును. పరమాత్మ జ్ఞాన ప్రేమానందముల మహాసాగరము. బ్రహ్మము అంటే నీరు అయితే ఈశ్వరుడు సముద్రము. జీవుడు బ్రహ్మమే కాని ఈశ్వరుడు కాడు. జలధియు మరలా బిందువు కూడా తానే అయినట్లు పరమాత్మ దేవుడును నరుడును కూడా తానే అగును. ఇదే నరావతారము. ఈ నరావతారమే పరబ్రహ్మము అనబడును. సూచన: ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారము చేయడము భగవంతుడికి అమితమైన ఆనందాన్ని కలిగిస్తుందని శ్రీకృష్ణ పరమాత్మ శ్రీమద్భగవద్గీతలో చెప్పియున్నారు. అందుకే జ్ఞాన యజ్ఞేన తేనాహం అని గీతలో అన్నారు. మనకు ఆధ్యాత్మిక జ్ఞానము శాశ్వతమైన సంతోషాన్ని కలిగించటమే కాక ప్రపంచంలో శాశ్వతమైన శాంతిని కూడా నెలకొల్పుతుంది. కాబట్టి శ్రీదత్త భగవానుని అపూర్వమైన ఈ ఆధ్యాత్మిక జ్ఞాన ప్రచారంలో భాగస్వాములై ఆ భగవంతుని పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందగలరు. జై దత్తస్వామి.